హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఆలస్యం చేయకుండా చూడగానే నా చెయ్యిని తాకి ఈ డబ్బును నీ సొంతం చేసుకో. అధిక మొత్తంలో డబ్బుని చేతికి అందబోతుంది. నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధగా ఈ సందేశాన్ని పూర్తిగా విను అని బాబాగారు అయితే మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు తెలియపరచాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, బాబాగారు చెప్పినటువంటి సందేశంలో ఎలాంటి అర్థం ఉన్నది అనేది మనం బాబాగారి మాటలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తల్లి, నీ ఇంట్లో ఈరోజు ధనరాశి పొంగే మార్గం ఒకటి ఉంది. ఆ మార్గంలో నువ్వు వెళ్ళగలిగితే కనుక కుప్పలు తెప్పలుగా డబ్బు నిన్ను చేరుతుంది. ఎంతో కాలంగా నువ్వు చేస్తున్న ఏ మాత్రం ఎదుగుదల లేదని ఎంత శ్రమిస్తున్నా కూడా పైసా మిగల్చలేక ఈ వృత్తి మాని వేరే ఏదైనా పని చేస్తామని అనుకుంటున్నావు. కానీ నువ్వు అటువంటి ఆలోచన ఎప్పుడూ కూడా పెట్టుకోవద్దు. ఇన్ని రోజులు నీకు ఈ పని ఎంతో కొంత ఉపయోగపడింది కదా. నువ్వు చేస్తున్న చిన్న లోపం వలన నీకు ఎదుగుదల లేకుండా పోయింది అంతే. ఆ లోపం సవరించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. నువ్వు చేసే ప్రయత్నం విజయవంతంగా నడవాలంటే నీ సహకారం చాలా అవసరం. నీ యొక్క ఈ యొక్క సహకారం నీకు నీ జీవితాన్ని పూలబాటం చేసి సంతోషపరుస్తుంది. అందుకోసం నువ్వు ఒక పని చేయాలి. కొంచెం తీరుబాటు చేసుకునేలా చేయడం వలన మీ పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఇందుకోసం నువ్వు చేయవలసినది, సేకరించవలసినది రెండు తమలపాకులు. రెండు తమలపాకులను తీసుకోవాలి. అలా తీసుకున్న తమలపాకులను మనం పూజ చేసేటప్పుడు దేవుని రూమ్లో కూర్చొని ఒక ఇత్తడి ప్లేట్ లేదా రాగి ప్లేట్ను తీసుకొని ఆ రాగి ప్లేట్ పైన లేదా ఇత్తడి ప్లేట్ పైన మీరు తమలపాకులను పెట్టండి. ఆ రెండు తమలపాకులను తొడమ ఉన్న భాగం మన వైపు, కొన ఉన్న భాగం దేవుడికి చూపించే వైపు పెట్టిన తర్వాత తమలపాకు పైన పచ్చ కర్పూరాన్ని వెలిగించాలి. శుద్ధ కర్పూరం కాదు, పచ్చ కర్పూరాన్ని వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత మనకు అదంతా ఆకు అలాగే కర్పూరం అనేది కరిగిపోతుంది కదండి. అలా కరిగిపోయిన తర్వాత ఒక బ్లాక్ రంగులో, నలుపు రంగులో వచ్చిన దాన్ని మనం ఒక పేపర్ పైన తీసుకొని ప్రతిరోజు కూడా మనం దాన్ని ఒక బొట్టు రూపంలో ధరిస్తూ ఉండాలన్నమాట. అలా ధరిస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు బయటకు వెళ్ళేటప్పుడు లేదా రాత్రి పడుకునే ముందు కానీ లేదా మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు కాళ్ళకు కానీ చేతులకు కానీ నుదుటిపై కానీ ఆ బొట్టును పెట్టుకుంటే కనుక మనకు నరదిష్టి పోయి ధనవర్షం కురుస్తుందన్నమాట. ఆ భగవంతుడి దగ్గర మీరు ఉంచి శ్రీ లక్ష్మీ కవచాన్ని కూడా చదువుకోవాలి. శ్రీ లక్ష్మీ కవచం చదివిన తర్వాత మీరు ఆ తమలపాకులను వెలిగించిన తర్వాత ఆ తమలపాకుల పైన పచ్చ కర్పూరాన్ని పెట్టి వెలిగించిన తర్వాత మీరు ఆ బొట్టును ప్రతిరోజు కూడా మనం ధరిస్తూ ఉంటే కనుక మీకు ఖచ్చితంగా నరదిష్టి మొత్తం పోయి మీకు అంత మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి మనం ఏదైనా కానీ ఈ శుభకార్యం ఏదైనా కానీ ఒక తిథి కలిగిన మంగళవారం లేదా సోమవారం కానీ ప్రారంభించాలి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతూ ఉంటుంది. ఒకవేళ మీకు సోమవారం వీలు కాకపోయిన వాళ్ళు శుక్రవారం కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కంగారు పడాల్సిన అవసరం లేదనమాట. ఒకవేళ మీరు చేయకపోయినా సరే మరేం పర్లేదు, అంతా మనకు బాబాగారే చూసుకుంటారనమాట. ఇవి నీ జీవితంలో చేసే మహిమ అనంతమైనది కాబట్టి మంచి ఫలితం అయితే నువ్వు పొందుతావు. నా ఆశీస్సులు నీ యొక్క ఎప్పటికీ కూడా ఉంటాయి. నీకు ఎవరైనా సరే నీ నుంచి ధనం తీసుకున్నా కానీ నువ్వు ఇతరులకు ధనం ఇచ్చి మోసపోయినప్పటికీ ఆ బాకీలన్నీ కూడా ఖచ్చితంగా వసూలు అవుతాయి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ పరిహారాన్ని నువ్వు చేసుకున్నట్లయితే నీకు అన్ని సకల శుభాలే కలుగుతాయని నీకు నేను చెప్తున్నాను. మీ ఇంట్లో గనక తులసి మొక్క ఉంటే ఉంటే గనక తులసి మొక్కను ప్రతిరోజు కూడా మనం పూజిస్తూ ఉండాలి. ఒకవేళ మీ ఇంట్లో తులసి లేకపోతే గనక ఒక మంచి రోజు చూసుకొని తులసి మొక్కను నాటండి. అలా నాటిన తులసి మొక్కను మీ ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఉంచాలి. ఒకవేళ ఎదురుగా ఉంచడానికి మీకు వీలు కాకపోతే కనీసం ఇంటి గుమ్మానికి దగ్గరనైనా కానీ ఉంచు ఉంచుకోవాలి. అలా ఉంచిన తులసి మొక్క మొదట్లో ఒక రాగి నాణాన్ని ఉంచాలి. దానిపైన కొద్దిగా మట్టి వేసి కప్పాలి. పైకి కనపడకుండా ఉంచాలి. ఉదయం సాయంత్రం తులసి మొక్కకు మీ శక్తి కొద్దీ పూజ చేసి నైవేద్యం సమర్పించాలి. ఒకవేళ మీరు నైవేద్యం పెట్టకపోయినా పర్వాలేదు, కనీసం ప్రతిరోజు కూడా పూజిస్తూ ఉంటే చాలు. కాస్త నీరు సమర్పించండి. తర్వాత మీ మనసులో ఉన్న కోరికను నీళ్లు పోసేటప్పుడు తులసి మాత దగ్గర మీ సంకల్పాన్ని చెప్పుకొని ఆ తులసి దేవికి విన్నపించుకుంటే కనుక మీకు కోరికలు అనేటివి ఖచ్చితంగా నెరవేరుతాయి. ప్రతిరోజు మీ సింహద్వారానికి అంటే ఇంటి గడపకు ద్వార పూజ చేయాలి. ద్వార పూజ అంటే పెద్ద పనేం కాదు. మనం ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వాలన్నమాట. అలా హారతి ఇచ్చిన తర్వాత అగరబత్తీలను వెలిగించాలి. దానికోసం నువ్వు చేయవలసింది కష్టమేమీ కాదు. నీ ఇంటి సింహద్వారం గడపకు పసుపు కుంకుమ రాసి దానిని పూజ చేసుకుంటే కనుక మన సింహద్వారం గడప దగ్గర అమ్మ ఉంటుంది కనుక, అంటే ఆ సిరుల తల్లి ఉంటుంది కనుక ఆ సిరుల తల్లి పూజిస్తే మీకు ఖచ్చితంగా అమ్మ ఆశీర్వాదం అనేది దొరుకుతుంది. అమ్మని ఇంట్లోకి ఆహ్వానించి ఇలా రోజు చేసుకుంటే ఉంటే కనుక కొద్ది రోజుల్లోనే మీ కుటుంబంలో ఆర్థిక పరమైన ఇబ్బందులు అనేటివి తొలగిపోయి మీరు అనుకున్నట్టుగా అంతా మంచి జరుగుతుంది. నువ్వు కోరుకున్నట్టుగానే అంతా మంచి జరగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. నేను చెప్పినటువంటి ఈ రెండు పరిహారాలలో మీకు నచ్చిన పరిహారాన్ని మీరైతే చేసుకోండి. మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా కూడా తొలగిపోయి మీపై డబ్బుల వర్షం కురిపిస్తానని నేను నీకు మాట ఇస్తున్నాను. ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు డబ్బు నిలవటం లేదు, నేను చేసే ఉద్యోగానికి నాకు వస్తున్న ఆదాయానికి అసలు పొంతనే లేదు, నాకు వస్తున్న ఆదాయానికి నేను పెట్టే ఖర్చులు అయ్యేదానికి సంబంధమే లేదని నువ్వు ఎప్పటి నుండో బాధపడుతున్నావు కదమ్మా. నీకు ఖచ్చితంగా ధనం చేకూరేలాగా నేను చేస్తాను. నువ్వు చేస్తున్న ఉద్యోగంలోనే మంచిగా ఆర్థిక లాభం కలిగేలాగా నేను చేస్తాను కదా. నువ్వు చేసిన శ్రమకి కలిగిన ఫలితాలని అందుకునే సమయం ఇప్పుడు వచ్చింది. నువ్వు ఎందుకంత దిగులుగా ఉంటున్నావు? ఇంకా నమ్మకం కుదరటం లేదా? నేను ఎప్పుడు కూడా కష్టజీవిని వదిలిపెట్టను. వారి కష్టానికి తగిన ఫలితాన్ని ఇచ్చే తీరుతాను. ఈ కష్టం ఎంతన్నది నీ కన్నీటి కంటే నాకే బాగా తెలుసు. ఎంతో నమ్ముకున్నావు కాబట్టి నేను ఎప్పటికీ కూడా నీ నమ్మకాన్ని వమ్ము చేయను. నువ్వెప్పుడు కూడా నీ పనిని దైవంగా భావించావు. అటువంటి వారికి ఎందుకు మంచి జరగదని అనుకుంటున్నావు? కష్టించిన వారికి, శ్రమ పడే వారికి మంచి ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఎప్పుడు ఉంటే ఖచ్చితంగా భగవంతుడు పరీక్షలు పెడుతూనే ఉంటాడు. అది నువ్వు అనుకుంటున్నావు నిజమే. నువ్వు ఎంతవరకు నిలబడగలుగుతావా అన్న ఒక చిన్న పరీక్ష పెడతాడు ఆ భగవంతుడు. అది తట్టుకోవడం నీ పరిస్థితుల్లో కనిపించటమే కానీ అది తట్టుకొని నిలబడగలిగావా అంతే, ఇక నీ జీవితం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. నీ కష్టాలలో ఉన్న సంతోషం అంతా కూడా అనుభవిస్తావు. నీవు కష్టాల్లో ఉన్న కాలమంతా ఏ సహాయమైనా అందలేదనుకుంటున్నావు కదా. కానీ ఒక నిమిషం తెలుసుకోమ్మా, నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నీ ఒంట్లో ఎంత శక్తి ఉంటుంది, నీ వయసుకి ఆ కష్టం తట్టుకునే శక్తి కూడా ఉంటుంది కదా. వచ్చిన కష్టాన్ని ఎదుర్కొని ధైర్యంగా ముందు పోరాడుతూ ఉండు. అప్పుడే నువ్వు నీ కష్టకాలం అంతా కూడా అనుభవించేస్తావు. అయినా సరే ధైర్య సాహసాలతో ముందుకు నడవాలని ప్రయత్నం నీవు ఈ సమయంలోనే పరీక్షించబడ్డావు. ఇక నీ పరీక్ష పూర్తయిపోయింది. ఇక ఇప్పటి నుంచి నీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. నువ్వు సుఖ సంతోషాలు, సిరి సంపదలు అనుభవించడానికి అర్హతను సాధిస్తావు. మళ్ళీ ఇక నుండి ఏ పరీక్షలు ఉండవు. నీ అన్ని పరీక్షలు కూడా నెగ్గుకొని జీవితంలో ముందుకు వచ్చేస్తావు. అందుకని వయసులో ఉండగానే, వయసులో నిన్ను ఉండగానే నిన్ను ఎంతగానో రాటు తేల్చవలసి వచ్చింది. ప్రతి మనిషి కూడా జీవితంలో ఏదో ఒక సమయంలో భగవంతుడు పెట్టే పరీక్షలకు హాజరవ్వాల్సిందే కదా.
అది అది నీ ఒంట్లో శక్తి ఉన్నప్పుడు హాజరైతే నువ్వు నెగ్గి తీరుతావు. ఇది నిజమే కదా? నీవు అన్ని పరీక్షలు నెగ్గావు. ఇక నీ జీవితంలో సకల శుభాలను అనుభవిస్తూ హాయిగా నువ్వు జీవించు. నీకు ఎప్పుడు నా ఆశీస్సులు ఉంటాయి. నేను నీకు మాట ఇచ్చినట్టుగా ఇకపై నీ ఇంట్లో డబ్బుల వర్షం కురిపిస్తాను. ఇక మీకు ఎప్పుడు కూడా నేను చెప్తూనే ఉంటాను. నేను చెప్పిన ప్రతి మాట కూడా అర్థం చేసుకోమ్మా. నీకు అన్నీ నేను ఎప్పటికీ మాట ఇస్తున్నాను. ఇకపై నేను నీకు తీయటి శుభవార్తనే అందజేస్తాను. ఇకపై మీ ఇంట్లో డబ్బుల వర్షం కురిపిస్తాను. నువ్వు ఎప్పుడు కూడా డబ్బుకు లేటు లేకుండా జీవిస్తావని నేను నీకు మాటిస్తున్నాను. కానీ నువ్వు అందుకు తగినట్లుగా కృషి చేయాలి. మరి నువ్వు ఏ పనినైతే మనస్ఫూర్తిగా నమ్ముకున్నావో ఆ పనిపై ముందుగా నువ్వు దృష్టి పెట్టు. అలా దృష్టి పెట్టినప్పుడు నువ్వు ఆ పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తావు. నువ్వు ఏ పనినైతే ఇష్టదైవంగా భావిస్తున్నావో ఆ పనిని నీకు వంద శాతం పైగా నువ్వు మంచి శ్రమను, కృషిని కలిగి ఉండాలి. ఇలా ఉంటేనే కదా నువ్వు ఏ సమస్యల నుంచి అయినా సరే బయటపడేది. మనిషికి డబ్బు అనేది చాలా అవసరం. ఈ కాలంలో డబ్బుకున్నంత విలువ మనిషికి లేదు. కాబట్టి నువ్వు డబ్బులు బాగా సంపాదించుకోవాలి. మరి డబ్బు ఉంటేనే నీ చుట్టూ ఉన్న బంధాలు ఏవైనా సరే నిన్ను ఎక్కువగా ఇష్టపడతాయి. నువ్వు ఏ బంధాన్నైనా సరే డబ్బుతో ముడిపెట్టే ముడిపెట్టనవలసిన అవసరం లేదు. కొన్ని బంధాలు బంధు డబ్బుతో బం డబ్బుతో ముడిపడతాయి. కొన్ని బంధాలు మన ప్రేమతో, స్నేహంతో. కానీ ఈరోజు డబ్బు ఉంటేనే ముఖ్యం కాబట్టి ఈ ఏ అవసరానికైనా సరే మొదటి ప్రధానం మనం డబ్బుకే ఇస్తాం. కాబట్టి నువ్వు ఖచ్చితంగా అంతకు పై ఎత్తును ఆర్థిక ఆదాయానికి ఎన్నో రోజులు బాధపడ్డావు కాబట్టి ఇన్ని రోజులు అప్పుల సమస్యలతో మానసిక వేదనకు గురి అయ్యావు. సమస్యలన్నీ తొలగించేస్తున్నాను ఇప్పటి నుంచి నీకు. నువ్వు ఆశ్చర్యానికి గురి అవుతావు ఖచ్చితంగా. మీ ఇంట్లో ధనరాశి పొంగి పొర్లుతుంది. అధిక మొత్తంలో నీకు ధనం రాబడుతుంది. పెద్ద మొత్తంలో నువ్వు నీ ఇంట్లో డబ్బులు గమనిస్తావు. అది ఏ విధంగా అంటే నేను నీకు చెప్పాను కదా, నువ్వే గమనిస్తావు, నువ్వే చూస్తావు కూడా. బాబా చెప్పిన ప్రతి మాట నిజమని నీకే అర్థమవుతుంది. నేను ఎప్పుడు కూడా అబద్ధం చెప్పను. ఈ రోజు ఈ పని నీకు జరగలేదు అంటే రేపటి రోజున ఇంకా ఎక్కువ నీకు ధనం ఘనంగా జరగబోతుందని అర్థం. అంతవరకు నువ్వు వేచి ఉండాలి. మరి ఏ మనిషి అయితే బాధ పెట్టకుండా, ఎవరిని ఆకలి నేను చూడకుండా, అంటే నీ ముందు ఎవరైనా సరే ఆకలికి తట్టుకోలేక విలవిలలాడుతూ పోతూ ఉంటే నువ్వు చూసి చూడనట్టుగా ఉండకూడదు. వాళ్ళకి కనీసం దాహతనైనా సరే తీర్చేందుకు నువ్వు సిద్ధంగా ఉండాలి. ఆహారాన్నైనా సరే డబ్బే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆకలితో ఉన్నవారికి ఆహారమైన ఇస్తే గనక ఏదైనా సరే మీ ముందు ఇతరులకు చేయించాల్సేపటికి నువ్వు కనీసం ఒక్క రూపాయి అయినా సరే వాళ్ళకి ఇచ్చే తీరాలి. ఎందుకంటే నేను నీకు ఎంతో కూడా ఇంత సహాయం అనేది చేస్తున్నాను కదా. నువ్వు తినడానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, నివసించడానికి ఒక మంచి ఇల్లు, అన్ని సౌకర్యాలను కల్పించాను. కానీ నీ ముందు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, నిరుపేదలు. వాళ్ళందరినీ చూసి నువ్వు హేళన మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఎవరి కర్మ పాపాలను బట్టి వాళ్ళు కర్మలను అనుభవిస్తూ ఉంటారు.
అవి మంచి కర్మలైనా సరే, చెడు కర్మలైనా సరే, ఎవరు చేసిన తప్పులకు, ఎవరు చేసిన పాప కర్మలను బట్టి వాళ్ళు శిక్షను అనుభవిస్తూ ఉంటారని గుర్తుపెట్టుకోవాలి. వారు ఈ జన్మలో తప్పు చేయకపోవచ్చు, వారికి భగవంతుడు ఆ శిక్షను విధించవచ్చు. కానీ వారు గత జన్మలో చేసిన పాప పుణ్యాలని ఈ జన్మలో ఏ శిక్షనైనా సరే, ఏ సంతోషాన్నైనా అనుభవిస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. అలా కాకుండా నువ్వెంత పాపం చేసావు కాబట్టి ఈ జన్మలో నీకు దేవుడు ఇంత శిక్ష వేశాడని వాళ్ళ ముందు నువ్వు అనకూడదు. అలా అనడం వల్ల ఎంతో మనోవేదనకు గురి అవుతారు కదా. ఎందుకంటే ఇప్పుడు మనం ఎన్నో పాపాలు చేసినా కూడా కొంతమంది మంచి ఫలితాలను అనుభవిస్తుంటారు. అంటే మంచి రాతను రాసి పెట్టుకొని ఉంటారు. ఎందుకంటే వాళ్ళు గత జన్మలో చేసిన మంచి కర్మల వలన ఈ జన్మలో పాపం చేసినా కూడా మంచి కర్మలను అనుభవిస్తూ ఉంటారు. గత జన్మ సుకృతమే ఈ జన్మలో మనం అనుభవిస్తున్నామని అర్థం. అలా కాకుండా ఈ జన్మలో నేను చాలా మంచి పనులు చేశానని, ఇలా మంచి పనులు చేసినా కూడా నాకు ఈ భగవంతుడు ఇవ్వటం లేదు ఫలితాన్ని నువ్వు ఆశించకూడదు. అలా ఎప్పటికీ నువ్వు బాధపడకూడదు. నువ్వు గత జన్మలో చేసిన పాపాలను బట్టి, చిన్న చిన్న కర్మలను బట్టి నువ్వు ఈ జన్మలు అనుభవిస్తున్నావని అర్థమైపోతుంది. కష్టాలు ఎప్పటికీ శాశ్వతం కాదు. అలాగే కష్టాల్లో ఉన్నప్పుడు సంతోషాలు రావని మనం ఎప్పటికీ కూడా అనుకోవద్దు. కష్ట సంతోషాలను మనం సమానంగా స్వీకరించాలి. కష్ట సంతోషాలను మనము సమానంగా స్వీకరించిన వారికి ఎప్పుడైనా సరే సంతోషంగా జీవించగలడు. కష్టాలను ఇచ్చిన భగవంతుడే సంతోషాలను కూడా ఇస్తాడు కదని మనము వేచి ఉండాలి లేక అని బాబాగారు అయితే మనకి ఈ సందేశం ద్వారా ఒక చక్కటి పరిష్కార మార్గాలు, ఒక చక్కటి పరిహారాలను మనకు అందించారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవ్వడానికి మీరు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. సర్వశ్రీ సాయినాథర్పణంతో శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి, మన ముందు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కాబట్టి వాళ్ళని చూసి ఏళన చేయకూడదు. ఎందుకంటే ఎవరి కర్మ పాపాలను వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అవి మంచి కర్మలైనా సరే, చెడు కర్మలైనా సరే, ఎవరు చేసిన తప్పులకు, ఎవరు చేసిన పాప కర్మలను బట్టి వారు శిక్ష అనుభవిస్తూ ఉంటారని గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఈ జన్మలో తప్పు చేయకపోవచ్చు, వాళ్ళకు భగవంతుడు ఆ శిక్షను విధించవచ్చు. కానీ వాళ్ళు గత జన్మలో చేసిన పాప పుణ్యాల వలన ఈ జన్మలో ఏ శిక్షనైనా సరే, ఏ సంతోషమైనా సరే అనుభవిస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. అలా కాకుండా నువ్వు ఎంత పాపం చేసావు కాబట్టి ఈ జన్మలో నీకు దేవుడు ఇంత శిక్ష వేశాడని వాళ్ళ ముందు నువ్వు అనకూడదు. అలా అనడం వల్ల ఎంతో మనోవేదనకు గురి అవుతారు కదా. ఎందుకంటే ఇప్పుడు ఎన్నో పాపాలను చేసినా కూడా కొంతమంది మహిళలు మంచి ఫలితాన్ని అనుభవించవచ్చు, మంచి రాతను రాసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు గత జన్మలో చేసిన మంచి కర్మల చేసిన వారికి అంతా మంచి జరుగుతుంది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.